గజాలు మండల కార్యాలయానికి కూతవేటు దూరంలో ఆ కబ్జా. కుత్బుల్లాపూర్ మండలం రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం, కబ్జా చేసి ఆ దర్జాగా కమర్షియల్ గా వాడకం, ప్రభుత్వ భూమిలో భవన మెటీరియల్ అమ్మకాలు అన్నట్టు చూసుకోవచ్చు. ఇది పెద్ద ఇక డ్రామా స్టంట్ అనమాట ప్రజలారా. ఫస్ట్ ఇక ఏం చేస్తారంటే ఈ యొక్క కంకర, సిమెంటు, గనేట్ ఇట్లా చేస్తారు, మెల్లగా అమ్ముతున్నట్టు చేస్తుంటారు. సో ఇదే దంద అనమాట. చూసి చూడనట్టుగా అధికారుల నిర్లక్ష్యం వల్ల రెండు వేల గజాలు ఈనాడు కబ్జాకు గురవుతుందంటే ఒకసారి ఉన్నటువంటి స్థానిక అధికారులు ఆలోచించాలి. ఈనాడు ఈ ఈ విధమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడుతుంటే వాళ్ళ మీద యాక్షన్ ఉండదు. కానీ ఒక నిరుపేదోడు చిన్న భూమిని కబ్జా చేసుకొని కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఆడ పోతారు, చర్యలు తీసుకుంటారు, పోలీస్ స్టేషన్లో కేసులు పెడతారు, కోర్టుకు పంపిస్తారు, అటు ఇటు అటు ఇటు చెప్పుల తినిపిస్తారు. కానీ ఈనాడు డబ్బులు ఇస్తే మాత్రం ఏ జాగానన్నా కబ్జా చేసుకోవచ్చు అనమాట కలెక్టర్ గారు. సో ఈ విధమైనటువంటి పరిపాలన వ్యవస్థ ఉంటే మాత్రం ఈనాడు తెలంగాణ రాష్ట్రం మొత్తం నాశనం అవుతుంది. ఈ అధికారుల నిర్లక్ష్యానికి ఈ విధమైనటువంటి దందాలు చేసేటటువంటి, అక్రమ నిర్మాణాలు చేసి అక్రమ కబ్జాలు చేసేటటువంటి వాళ్ళతో కుమ్మక్కై ఈనాడు డబ్బులలో డబ్బులకి ఆ వ్యామోహంలో ఉన్నటువంటి అవినీతి అధికారులు పాల్పడుతున్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి కార్యకలాపాలు మనం చూడొచ్చు. సో ఖచ్చితంగా ఉన్నటువంటి స్థానిక అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతాము. ఇక వార్తలు చూడదు ఎట్లుందో. కుత్బుల్లాపూర్ మండల రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం, కబ్జా చేసి దర్జాగా కమర్షియల్ గా వాడకం, కూతవేటు దూరంలో కబ్జాకు గురై పట్టించుకోని అధికారులపై స్థానికుల ఆగ్రహం. గాజుల రామారం ఈ రెండు వేల గజాలలో అధికారులకు ఎంత పోతుందో అర్థం చేసుకోవాలి. ఏం సపోర్ట్ చేస్తలేరంటే గిదే ఉంటది ముచ్చట. వెయ్యి గజాలు వాళ్ళకి, వెయ్యి గజాలు వీళ్ళకి అనమాట. గాజుల రామారం విలేజ్ సర్వే నెంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది ప్రభుత్వ భూమిలో కబ్జా ప్రతిష్టాత్మక చేపట్టిన హైడ్రా వ్యవస్థ ఈ భూమిని స్వాధీనం చేసుకుంటుందా లేదా అన్నట్టు స్థానికులు ప్రశ్నిస్తున్నారు అనమాట. ఖచ్చితంగా హైడ్రా అధికారులారా మీకు స్వాగతం. వీటికి ఒండ్రి దీని కబ్జా ఏదుందో దాని వ్యవహారం చూసి అధికారుల మీద చర్యలు తీసుకోరు. లేదంటే మరి ఇష్టానుసారంగా ఇష్టపెడితే ప్రజలు ఏడంటే ఆడ మరి గవర్నమెంట్ భూములు కబ్జా చేసుకోమంటారా చెప్పురు. నిరుపేదలు ఇల్లు లేని వాళ్ళు, జాగా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మాకు కూడా లేవు, మేము కూడా పోయి కబ్జాలు చేసుకుంటాం వస్తుంటాం. లేదంటే కబ్జాలైన భూములన్నా కాపాడు. పక్క సర్వే నెంబర్ మూడు వందల ఇరవై ఎనిమిదితో రెండు వేల గజాల ప్రభుత్వ భూమి కబ్జా అన్నట్టు మనం చూసుకోవాలి. ఈ విధంగా కబ్జాలు కొనసాగుతూ ఉంటాయి. సో దయచేసి మేము కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ పెడతా ఉన్నాం. ఈ విధమైనటువంటి దందాలు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మేడ్చల్ మల్కాజిగిరి డిస్టిక్ లా చాలా జరుగుతున్నాయి. మేము ఈనాడు రిపోర్టర్లమే బాధ్యత తీసుకుంటాం, కానీ అధికారులకు ఏమాత్రము ఆ సోయి లేదనమాట. ఎందుకంటే మేము పత్రికలలో ఇట్లా చూపించినాక అప్పుడు అందరూ ముక్కుముడిగా పోయి అక్కడ ఏం జరిగిందని చెప్పేసి చూస్తున్నారు. కానీ అధికారులకు నిమ్మ నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. జీతాలు మాత్రం టైంకి కావాలి వాళ్ళకి. మీ కథ ఏందో మీ కబ్జాలు ఏందో మేము చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఎట్లా యాక్షన్ తీసుకోవాలో మేము కూడా చేస్తాం.